హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను కందిపప్పు అండి, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, మనకు మసరపప్పు అంటారు కదా, ఆ కందిపప్పు ఒక గంట నానబెట్టుకొని నేను కాఫీ గ్లాస్తో వేసుకొని నానబెట్టుకున్నాను. అలాగే ఎండుమిర్చి, మన కారం తగ్గ ఎండుమిర్చి మిక్సీలో వేసుకోండి. అలాగే ఒక కప్పు, ఒక కప్పున్నర బియ్యం మురువండి, అంటే బియ్యం రైస్ సూజీ అంటారు కదా, రైస్ సూజీ వేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకోండి ఒక్కసారి. అంటే ఒక కప్పు పప్పు అయితే ఒక కప్పున్నర రైస్ సూజీ వేసుకోవాలి మీరు. ఇలా చూసారు, ఇలా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకొని ఇందులోనే మనం ఈ పప్పు నానబెట్టుకున్న పప్పు కూడా వేసుకోండి. ఎర్ర కందిపప్పు అండి ఇది. చూసారా, ఇది నాన శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోండి. ఆ నానబెట్టుకున్న పప్పుని మళ్ళీ కడుక్కొని ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకుంటే చూసారా, ఒకసారి మిక్సీ చేసారనుకోండి ఇలాగ వస్తుంది. ఇందులోనే మన టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు, మనం అన్నిట్లోకి సాల్ట్ వాడతాం కదండి, సాల్ట్ కన్నా రాళ్ళ ఉప్పు వాడితే చాలా మంచిదండి, హెల్త్కి కూడా మంచిది. ఒకసారి రాళ్ళ ఉప్పు వేసి ఒకసారి మిక్సీ చేయండి. అందులోనే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోండి. ఇది ఈవినింగ్ స్నాక్, అదే మనకి ఈవినింగ్ తినొచ్చు, రాత్రి డిన్నర్కి కూడా తినొచ్చు అండి, హెల్త్కి కూడా మంచిది. అలాగే ఉదయం బ్రేక్ఫాస్ట్కి కూడా తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఈ రొట్టెలు ఇలా చేసుకొని తినండి. నూనె కూడా తక్కువ పడుతుందండి, మీకు ఎక్కువ పట్టదు. ఇలా చూసారా, ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఇలా పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మీకు సూజీ నానితే బాగుంటుంది. కొద్దిగా మనకి అట్టుకి ఎలాగా కావాలో అలాగ వేసుకోండి. నేనైతే ఇలా ఈ జారు చేసుకున్నాను. మరీ ఎక్కువ జారు చేయకూడదండి, కొద్దిగా దలసరిగా వస్తుంది అట్టు, దలసరట్లాగా వస్తుంది, అంటే కొద్దిగా చిన్న దెబ్బ రొట్టెలాగా వస్తుంది. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. మనం కారం వేసాం, ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొన్ని పైన వేసుకున్నాను ఉల్లిపాయ ముక్కలు. పెనం కాలేక నూనె వేసుకొని, పెనం కాలేక నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక ఇలాగ అట్లాగా వేసుకోండి. మొత్తం ఒకసారి దలసరిగా కూడా వేసుకోవచ్చు దెబ్బ రొట్టెలాగా, కానీ చిన్న చిన్న అట్లయితే బాగుంటాయి కదండి, పలచగా వస్తే బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. ఇలా పలచగా వేసుకుంటే కొద్దిగా మూకుడులో వేసుకుంటే బాగుంటుంది. అలా పెనంలో కూడా వేసుకోవచ్చు. నేను పక్కన పెనం కూడా వేసుకున్నాను, బేగ అయిపోతాయని.
చూసారా ఎలా ఎంత ఎర్రగా కాలిందో. ఇది చాలా హెల్త్కి కూడా మంచిదండి. మరీ ఇప్పుడు బ్రెడ్లు ఇలాంటివి తింటున్నాం కానీ ఇలాంటివి తింటే హెల్త్ పిల్లలకి కూడా పెట్టండి. టైం సరదా పడతారు కూడా పిల్లలు కూడా. ఇది చాలా క్రిస్పీగా వచ్చింది రొట్టె. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. దీంట్లో మనం నెయ్యి కానీ పెరుగు కానీ నంచుకోవచ్చండి. మనం వెన్న, మన ఇంట్లో వెన్న తీసింది ఉంటే ఆ వెన్న బాగుంటుందండి. కొన్న వెన్న కాదు, ఇంట్లో తయారు చేసిన వెన్న అయితే బాగుంటుంది. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you. Evening breakfast, dinner అన్నిటికీ బాగుంటుందండి తినడానికి.